ఇల్లు పేడి ఆపండి బాబు ఇన్స్పెక్టర్ బాబు చెరువు కట్టుగా నేలకెళ్తే ఆ రౌడీ ఏదన్నా నానాల చేస్తున్నారు బాబు నీళ్ళకెళ్ళాలంటే భయంగా ఉంది బాబు బాబు వాళ్ళకి మీరన్న బుద్ధి చెప్పండి బాబు గారు చెప్పొచ్చు దాని ఉంది కానీ వాళ్ళంతా కుర్రవాళ్ళు ఉత్సాహవంతులు ఏదో సరదాగా అలరి చేస్తారు ఇప్పుడు కుర్రవాళ్ళు అలర చేయకపోతే ముసలి వాళ్ళు చేస్తారా ఆ విషయం మీరు గ్రహించాలి ఇంకెప్పుడు నేను కలకనే జాగ్రత్త బయటి ఏ ఎందుకు వెళ్ళాలి నేను తాకాడుకోవాలి ఇక్కడ ఇది లైబ్రరీ క్లబ్ కాదు అదంతా మాకు తెలుసులేదా మాకు అంటొస్తారా వెంకట వెంకట మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి కార్డు మనుషులు వచ్చి మమ్మల్ని బయట తోసేసి వాళ్ళు ప్యాక్ అడుకుంటున్నారా అరెస్ట్ ముందు అరెస్ట్ చేయాలి ఉండరా ఉండరా నా దగ్గర అది అరెస్ట్ అవ్వట్లేదు అది కాక నాకు వేరే పని ఉంది రైట్ అది కాదురా సూత వాడ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వారం చెప్తారా బాబు చెప్తారా అత్తయ్య గారు ఏమిటి వంటలు అబ్బో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి అత్తయ్య గారు ముఖస్తు తనుకోపోతే మీది అమృత హస్తం అండి కొద్ది నేవేయండి గుర్రం గుడ్డిదైనా తాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ తిని తిను తిను ఎలా చిన్నప్పటి నుంచి ఉప్పు కరం అలవట్లేవా అంతేలే అవి ఉంటాయి పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా సంతలో షోడాలమ్ముకునే వాళ్ళందరినీ ఏం మాటలు రావి మీ రా నోరు ఎక్కువైపోతుంది అవును అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా నువ్వు తిను బాబు తిను అతనికి మీసాలే గాని రోషాలు లేవు అయితే ఉండదా నువ్వు తిన్నాయనా కర్మ మంచు కొండకి చల్లిండదు మా నాడికి సిగ్గోణ ఏంటి సిగ్గా నాకు అలాంటివి ఏం లేవు ఎందుకో తెలుసా ఇది నాకు ఫస్ట్ నైట్ కాదు ఇంతకు ముందు నాకు ఎంతో మందితో శారీరక సంబంధం ఉంది మరి నీకెంతమందితో సంబంధం ఉంది మీరు జస్ట్ సరదాగా అడిగాను అంతే నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు ప్రమాణపూర్తిగా చెప్తున్నాను నాకెవరితోనూ ఎలాంటి సంబంధం లేదు కనీసం కల్లో కూడా అలాంటి ఆలోచన చేయలేదు నన్ను నమ్మండి

చెప్పవే ఆ ఫాలర్ గారితో నీకు ఎన్నాళ్ళ నుంచి సంబంధం ఉంది బంగారపు గాజు కూడా ఎదురిచ్చేంత స్పెషాలిటీ ఏం చూసేవే వాడి దగ్గర ఏమిటండి మీరు అనేది నేనే పాపం జరగనండి నువ్వు కళ్ళబుల్లి ఏడుపులు ఏడిస్తే నమ్మేస్తాననుకుంటున్నావా నువ్వు ఒక బజార్ ఆడదానివి బానివి మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నమ్మండి మన బిడ్డ కాదు నీకు ఆ పాలేరుగాడికి పుట్టబోయే బిడ్డ ఏ ఆ పాలేరుగాడు కూడా కాదా అంటే నీ కడుపులో ఉన్న బిడ్డకి బాబెడో కూడా నీకు తెలియదా నీకు ఒక మగాడు చాలడు అసలు పెళ్ళెందుకు చేసుకున్నావే చెప్పు ఆ పాలేరుగాడితో నీకు సంబంధం ఉంది కదూ కాదు నాకు పరిచయం ఉన్న ప్రతి మగవాడితో నాకు సంబంధం నీ శారీజంతో హింసించటం తప్ప సుఖ పెట్టడం కానీ నీలాంటి వాడితో చేయడం నాదే బుద్ధి తక్కువ